Hello, welcome to live. ఈరోజు లైవ్ ప్రోగ్రామ్కి స్వాగతం అండి. ఈరోజు మనం లైవ్లో డిస్కస్ చేయబోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, welcome to live. Getting rich అంటే సంపదని కలిగి ఉండటం, సంపాదించటం అనేది ఒక సైన్స్ అని, అది అదృష్టం కాదు అనేది ఈరోజు వీడియో టాపిక్. నమస్తే అండి, నా ఛానల్కి స్వాగతం. నా పేరు రాఘవరెడ్డి. నేను వాలెస్ డి వాటిల్స్ వాలెస్ డి వాటిల్స్ అనే వ్యక్తి సుమారు వంద సంవత్సరాల క్రితం రాసినటువంటి పుస్తకం the science of getting rich అనేటువంటి ఒక పుస్తకంలో ఉన్నటువంటి ఒక చాప్టర్ని ఈరోజు, రెండో చాప్టర్ని ఈరోజు మీకోసం తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ పుస్తకం చదివిన తర్వాత లక్షలాది మంది కోటీశ్వరులు అయ్యారు, వాళ్ళ ఫైనాన్షియల్ జీవితం మారింది. కాబట్టి ఇది మీ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీకోసం, మీరు మరింత సంపదని పొందటం కోసం, మీరు మరింత రిచ్గా మారటం కోసం నేను ఈ వీడియో లైవ్ చేస్తున్నాను. అయితే ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటామంటే, సంపద కలిగి ఉండటం అనేది, డబ్బు సంపాదించడం అనేది తాతల నుంచి తండ్రుల నుంచి రావాలి, లేకపోతే అదృష్టం ఉండాలి, లేకపోతే టాలెంట్ ఉండాలని మనం అనుకుంటాం. అయితే ఆ విధంగా అనుకున్న వాళ్ళు ఈ వీడియో తప్పకుండా చూడాలి. ఎందుకంటే గెటింగ్ రిచ్ అనేది యాక్సిడెంట్ కాదు, ఇది ఒక సైన్స్. సంపద కలిగి ఉండటం లేదా సంపాదించడం అనేది ఒక సైన్స్ అనేది ఇక్కడ వాలెస్ గారు చెబుతున్నారు. నేను చెప్పే దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, డబ్బు సంపాదించడం అనేది ఒక సైన్స్. కాబట్టి ఈ సైన్స్ అనేది మ్యాథమెటిక్స్ లాగా, ఫిజిక్స్ లాగా ఇది కూడా ఒక సబ్జెక్ట్ అనమాట. మనం ఎలక్ట్రిసిటీ గురించి, గ్రావిటీ గురించి చదువుతాం కదా. ఎలక్ట్రిసిటీకి రూల్స్ ఉంటాయి, కరెంటుకి రూల్స్ ఉంటాయి, గురుత్వాకర్షణ శక్తికి రూల్స్ ఉంటాయి. రాయి పైకి విసిరేస్తే కిందకు వస్తుంది. అదేవిధంగా ట్యాంకులో నీళ్లు ఉంటే మనం ట్యాంకులో ఉన్న నీళ్ళని పైపు ద్వారా కింద ట్యాప్ పెట్టుకొని వాడుకుంటాం. అంటే రూల్స్ అనమాట అవి. అదేవిధంగా డబ్బు సంపాదించడానికి కూడా రూల్స్ ఉన్నాయని మొట్టమొదటి చెప్పినటువంటి వ్యక్తి వాలెస్ గారు. కాబట్టి దీన్ని మీరు తప్పకుండా వినాలి, చూడాలి. ఎందుకంటే ఇది మీ ఫైనాన్షియల్ జీవితాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ విధంగా చెప్పడం అనేది నేను మీకు ఆసక్తిగా ఉంటే వీడియో మొత్తం చూడండి. అయితే బాగా కష్టపడితేనే, హార్డ్ వర్క్ చేస్తేనే మనం డబ్బు సంపాదించడం అనేది కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా అయితే చాలామంది కష్టపడే వాళ్ళు పేదరికంలోనే ఉన్నారు. అదేవిధంగా కొంతమంది టాలెంట్ ఉంటేనే బాగా డబ్బు సంపాదిస్తాం అనుకుంటారు. అదేవిధంగా అదృష్టం ఉంటేనే డబ్బు సంపాదిస్తాం అనుకుంటారు. కానీ దీని వెనక కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాలని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. అయితే మీరు గ్రామంలో ఉన్నారా, పట్టణంలో ఉన్నారా, మీరు స్త్రీలా పురుషులా అనే దానితోటి సంబంధం లేదు, మీ బ్యాక్గ్రౌండ్ తోటి సంబంధం లేదు, మీ టాలెంట్ తోటి సంబంధం లేదు. ఎవరైనా సరే ఇందులో ఉన్నటువంటి సూత్రాలని, ఇప్పుడు నేను చెప్పబోయే సూత్రాలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో చెప్పబోయేటటువంటి సూత్రాలని, ప్రిన్సిపల్స్ని ఎవరు పాటించినా కూడా వాళ్ళ యొక్క మానసిక స్థితి మారుతుంది, వాళ్ళ దృక్పథం మారుతుంది, వారు ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా మీరు చూడండి. అయితే ఏ విధంగా చేస్తారండి, ఏంటి ఇదంతా కూడా డబ్బు పేరు చెప్పి మీరు వీడియోలు చేస్తున్నారని అనుకుంటే అది తొందరపాటు అనమాట. ఎందుకంటే ఈ the science of getting rich అనేది ఇంగ్లీష్లో ఉన్నది పుస్తకం. ఇది సుమారు వంద సంవత్సరాల క్రితం రాసినటువంటి పుస్తకం. ఇప్పటికీ కూడా దానికి ప్రాధాన్యత ఉంది. ఇప్పటికీ కూడా అమెజాన్లో దాన్ని బెస్ట్ సెల్లింగ్ బుక్స్లో అమ్ముతూ ఉంటారు. దాంట్లో ఒక ఫిలాసఫీ ఉంది, ఒక సైన్స్ ఉంది, ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిని తెలుగులో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అయితే సక్సెస్ సాధించడం అనేది, విజయాలు సాధించడం అనేది చాలా ఎన్నో పనులు చేస్తేనే విజయాలు వస్తాయనేది కాదు. విజయాలు సాధించిన వాళ్ళని మనం గమనించినట్టయితే విజయాలు సాధించడానికి కొన్ని పనులని పద్ధతి ప్రకారం చేయాలి. ఉదాహరణకి ఒకటే ప్రాంతంలో, ఒకటే ఊళ్ళో పక్కపక్కనే ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఒకటే బిజినెస్ చేస్తారు. కాకపోతే ఒకళ్ళు విజయాలు సాధిస్తారు, ఒకళ్ళు విజయాలు సాధించలేరు. ఉదాహరణకి ధీరుభాయ్ అంబానీ కొడుకులు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఇద్దరు వ్యాపారాలు చేశారు. అనిల్ అంబానీ దివాళా తీశాడు, ముఖేష్ అంబానీ ఇంకా ఎక్కువగా సంపాదించాడు. మరి మనం ఎగ్జాంపుల్ చూస్తాం, ఇద్దరికి ఒకటే ఫ్యామిలీ, ఒకటే బ్యాక్గ్రౌండ్, సమానం, ఒకటే కంపెనీ ఆస్తులని సమానంగా పంచారు. కానీ అక్కడ తేడా వచ్చింది. ఈ విధంగా తేడా రావడానికి కారణం ఏంటంటే కొన్ని పనులని ఒక పద్ధతి ప్రకారం చేయటం వల్ల విజయాలు సాధించవచ్చు అనేది ఇక్కడ దీంట్లో మనం చెప్పుకుంటున్నాం. అయితే ఒకవేళ ఈ ఈ పద్ధతులు ఏంటి, పరిస్థితి ఏంటి అనేది మనం గమనించినట్టయితే దీంట్లో ఉన్నటువంటి ముఖ్య విషయాలను నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అంటే ధనవంతుడు కావటం అనేది కూడా ఒక శాస్త్రం అన్నమాట. ధనవంతుడు కావటం అనేది ఒక శాస్త్రం, లక్ కాదు. అయితే దీంట్లో రెండో సూత్రం ఏంటంటే, గెటింగ్ రిచ్ అనేది, డబ్బు సంపాదించడం అనేది ఒక సైన్స్, అంటే శాస్త్రీయంగా ఆలోచన చేయాలి. అదేవిధంగా డబ్బు సంపాదించడానికి కొన్ని రకాలుగా పనిచేయాలి, ఒక పద్ధతి ప్రకారం చేయాలి, కొన్ని స్టెప్స్ పాటించాలి. ఆ పద్ధతులు అనేవి ఎవరు పాటించినా, ఈ దేశంలో ఉన్నా, వేరే దేశంలో ఉన్నా, వేరే రాష్ట్రంలో ఉన్నా ఎవరికైనా కూడా అవి అప్లై అవుతాయి. అదేవిధంగా దీంట్లో మనం సాధారణంగా చేసే పనులలో మనం చూస్తూ ఉంటాం. ఏదైనా సపోజ్ స్విచ్ చేసామనుకోండి, దానికి సంబంధించినటువంటి బల్బు వెలుగుతుంది, వేరే బల్బు వెలగదు. మనం ఏ స్విచ్ చేస్తామో దానికి కనెక్ట్ అయినటువంటి బల్బు మాత్రమే వెలుగుతుంది. అంటే దీన్ని కార్యకారణ సంబంధం అంటాం, కార్యకారణ సంబంధం. అదేవిధంగా మనం చేసిన చేసే పనులను బట్టి ఫలితాలు వస్తాయి. దీన్ని కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం. కాబట్టి మనం చేసే పనులను మార్చినట్టయితే, సపోజ్ ఇప్పటిదాకా మీరు డబ్బు సంపాదించడంలో కోరుకున్న విజయాలు సాధించలేదనుకోండి, అంటే ఇప్పటిదాకా మీరు ఒక రకంగా పనిచేస్తూ ఉన్నారు, మీకు ఆల్రెడీ ఫలితాలు వస్తున్నాయి. మీకు వచ్చే ఫలితాలు మీకు సంతృప్తికరంగా లేనట్టయితే మీ పనులని మార్చండి. ఎలా మార్చాలంటే ఈ సిరీస్ అంతా చూడండి. ఇవాళ రెండో చాప్టర్ని డే టూ ఇది. సుమారు మనం ఇరవై రోజుల దాకా రోజు కొద్దిసేపు ఒక చాప్టర్ గురించి ముఖ్యాంశాలని నేను డిస్కస్ చేస్తాను. చూడండి, ఇరవై రోజుల తర్వాత తప్పకుండా మీ ఫైనాన్షియల్ డెస్టినీలో, మీ ఫైనాన్షియల్ పొజిషన్లో తేడా వస్తుంది. ఇది ఇది నాకు మీరు వేరే డబ్బు ఏమి ఇవ్వనవసరం లేదు. నేను ఫ్రీగా the science of getting rich అనేది మన వాళ్ళకి, తెలుగు వాళ్ళందరికీ రీచ్ కావాలనే ఉద్దేశంతో, తెలుగు వాళ్ళందరూ సంపన్నులు కావాలి. అదేవిధంగా మరి నిరుద్యోగులు ఉన్నా, అదేవిధంగా చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, ఉపాధి దొరకని వాళ్ళైనా, ఉపాధి కోసం ఇబ్బంది పడే వాళ్ళైనా వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. కాబట్టి మీరు ఇది ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యూత్కి చాలా కష్టాలు ఉంటాయి. వాళ్ళు ఫైనాన్షియల్గా విన్ అవుతున్నారా లేదా అని చుట్టూ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ని బట్టి వాళ్ళ యొక్క విలువ చాలాసార్లు డిసైడ్ చేస్తారు. కాబట్టి మీరు ఫైనాన్షియల్ స్టేటస్ని పెంచుకోవాలి. ఆ విధంగా పెంచుకోవాలంటే క్యాపిటల్ ఉంటేనే కుదురుద్ది, నేను బిజినెస్ చేయగలుగుతాను అని అనుకుంటే అది సరైనది కాదు. క్యాపిటల్ అనేది ముఖ్యమైనది కాదు. ఎందుకంటే ముందు మన మనసు సిద్ధం కావాలి, మనం కార్యాచరణ మొదలు పెట్టాలి, తర్వాత అనేది క్యాపిటల్ అనేది యాడ్ అవుతుంది. ఉదాహరణకి ధీరూభాయ్ అంబానీ గారు చూశారు కదా, ఇప్పుడు రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ స్థాపించినటువంటి వ్యక్తి పేరు ధీరూభాయ్ అంబానీ. వాళ్ళ ఫాదర్ ఒక టీచర్. అయితే ఈ ధీరూభాయ్ అంబానీ ఏం చేశాడు, ఉద్యోగం చేయొద్దు, వ్యాపారానికి వెళ్ళాలి, వాళ్ళ ఫాదర్ లాగా జాబ్ చేయొద్దని ఇతను ఏం చేశాడు, ఇతర దేశాలకు, అరబ్ దేశాలకు వెళ్ళాడు. అరబ్ దేశాల్లో యెమెన్ యెమెన్ అనేటువంటి అరబ్ దేశం ఉంది. ఆ యెమెన్ అనే దేశానికి పోయి అక్కడ పెట్రోల్ పంపులో ఒక గుమస్తాగా చేరాడు. పెట్రోల్ పంపులో గుమస్తాతో ఆయన జీవితం ప్రారంభమైంది. ధీరుభాయ్ అంబానీ జీవితం ప్రారంభమైంది. తర్వాత అతను ఏం చేశాడు? అతనికి కలలున్నాయి, అతను పద్ధతి ప్రకారం పనిచేశాడు. ఆ విధంగా పని చేయటం వల్ల క్యాపిటల్ వచ్చింది. ఆ క్యాపిటల్ తోటి ఏం చేశాడు అతను? ఆ క్యాపిటల్ మరలా మరలా ఉపయోగించడం ద్వారా మరి పెద్ద ఆర్థిక సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. కాబట్టి ఇక్కడ అయ్యో నాకు క్యాపిటల్ ఉంటేనే సరిపోద్ది, నా ఎన్విరాన్మెంట్ బాగలేదు. ఎన్విరాన్మెంట్ కూడా చాలాసార్లు మీరు గమనించండి, ఒకటే ఎన్విరాన్మెంట్లో ఉన్నవాళ్ళు, ఒకటే సిటీలో ఉన్నవాళ్ళు అందరూ పేదరికంలో ఉంటారా? ఉదాహరణకు బొంబాయిలో ఉన్నవాళ్ళు, కలకత్తా, మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళ లేదా అందరూ ధనవంతులా? కాదు. అందరూ పేదవాళ్ళు కాదు, అందరూ ధనవంతులు కాదు, అందరూ ఒక చోటనే ఉంటారు. అయితే ఒక్కోసారి ఎన్విరాన్మెంట్ మనకు కలిసి వస్తుంది, ఒక్కోసారి ఎన్విరాన్మెంట్ కలిసి వస్తుంది, నేను కాదంటలేదు. ఒక్కోసారి లొకేషన్ కలిసి వస్తుంది. కానీ ఆ ఎన్విరాన్మెంట్ లొకేషన్ కంటే ముందు ముందు మనలో ఉన్నటువంటి ఆ ధీరత్వం, ఆ పట్టుదల, ఆ ఆలోచన శైలి, పోరాట పటిమ అనేది మనం గుర్తించాలి, దాన్ని పెంపొందించాలి, దాన్ని చచ్చిపోకుండా కాపాడుకోవాలి. కాబట్టి దానికోసం మనం పనిచేయాలి. అదేవిధంగా కొంతమంది బాగా పొదుపు చేయాలంటారు. ఎంత పొదుపు చేస్తారు? మీరు సంపాదించే డబ్బు ఎన్ని ఎన్ని రోజులు పొదుపు చేస్తే మీరు సంపదని పోగు చేయగలుగుతారు? అయ్యో డబ్బులు ఖర్చు కాకుండా మా డబ్బుని నిల్వ చేయాలి, ఇంకా ఎక్కువ పొదుపు చేయాలని పిసినారిగా ఉన్న వాళ్ళు ఉంటారు. పిసినారి సినిమాలు కూడా మనం చూసాం. కానీ ఆ విధంగా పిసినారితనం వల్ల ఉండటం, అదేవిధంగా బాగా పొదుపు చేయాలని తిండి కూడా మానుకొని, టిఫిన్లు మానుకొని, డబ్బుల్ని బట్టలు లేకుండా, సరైనటువంటి ఎడ్యుకేషన్ లేకుండా పిల్లల్ని మరి ఉంచితే అది డబ్బు సంపాదనకు మార్గం కాదు. ఎందుకంటే డబ్బులు బాగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్ళు చాలామంది సంప సంపన్నులు ఉన్నారు. అదేవిధంగా పిల్లల ఎడ్యుకేషన్ ఖర్చు పెట్టేవాళ్ళు సంపదని పొందుతూనే ఉన్నారు. మరి కొంతమంది విదేశాలకు తిరుగుతున్నారు, అదేవిధంగా హాలిడేస్కి దేవాలయాలకు తిరుగుతున్నారు, వాళ్ళకి సంపద ఉంది కదా. కాబట్టి సంపద ఎక్వైర్ చేయటం అనేది మన నుంచి, అంటే మీ నుంచి, అంటే ఒక వ్యక్తి నుంచి స్టార్ట్ కావాలి. సంపద మీద ఎవరికి గుత్తాధిపత్యం లేదు. సంపద ఎవరి సొమ్ము కాదు, ఎవరి అబ్బ సొత్తు కాదు. కాబట్టి మనం పనులని ఒక పద్ధతి ప్రకారం చేయటం వల్ల, అంటే ఒక కారణంతో ఒక ఫలితం వస్తుంది. అయితే మనం చేసే పనులని మార్చడం ద్వారా, ఆలోచన సరళిని మార్చడం ద్వారా మనం ఫలితాలని మార్చవచ్చు. దీన్ని దీని వెనక ఒక సైన్స్ ఉంది. దీనికి విశ్వాసం ఉండాలి. మీరు ఈ విధంగా చేయటం సాధ్యమే అనేది ఫస్ట్ మీరు నమ్మగలగాలి. తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవాలి. అంటే ఫెయిత్ ఉండాలి, యాక్షన్ తీసుకోవాలి. ఫెయిత్ యాక్షన్ కలిపితే రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఎప్పుడైతే మీరు ఫెయిత్ అండ్ యాక్షన్ తీసుకుంటారో అప్పుడు ఫలితాలు వస్తాయి. మరి ఫిజిక్స్ ఎట్లా ఉందో, కెమిస్ట్రీ ఎట్లా ఉందో, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఎట్లా ఉందో, గ్రావిటీ ఎట్లా ఉందో, అదేవిధంగా మరి ధన సంపాదనకు సంబంధించి కూడా కొన్ని సూత్రాలు ఉన్నాయి. మీరు పల్లెటూళ్ళలోకి పోయినట్టయితే చాలామంది షావుకారులలో గమనించినట్టయితే వాళ్ళు పెద్ద ఎడ్యుకేషన్ ఉండదు, మా సాధారణ ఎడ్యుకేషనే ఉంటుంది. పి పిహెచ్డీలు, అదేవిధంగా పీజీలు, ఐఐటీలు, లేకపోతే ఫారిన్ ఎడ్యుకేషన్ ఉండదు. కాకపోయినా కూడా వాళ్ళు బిజినెస్ మొత్తాన్ని శాసిస్తూ ఉంటారు. అదేవిధంగా మనం ఎక్కడ ఏ టౌన్ పోయినా కూడా, హైదరాబాద్ పోయినా, ఇండియాలో ఏ టౌన్కి పోయినా కూడా మనం గమనించినట్టయితే కొన్ని కమ్యూనిటీస్లో ఉన్న వాళ్ళు మరి ఒక రకంగా పని చేయటం ద్వారా వేరు వేరు ప్రాంతాలకు పోయి సెటిల్ అయ్యి మరలా ధన సంపాదనలో చాలా ముందున్నారు. కాబట్టి మనం కూడా మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతం నుంచి ఉన్నా, ఏ బ్యాక్గ్రౌండ్ అయినా ధనవంతులు కావటం యాదృచ్ఛికం కాదు, శాస్త్రీయంగానే ధనవంతులు అవుతారనేది మీరు నమ్మాలి. అదేవిధంగా ధన సంపాదన వెనక కొన్ని సూత్రాలు ఉన్నాయి, ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఆ ప్రిన్సిపల్స్ ఏంది? కొన్ని పనులని ఒక పద్ధతి ప్రకారం చేయటం ద్వారా ధన సంపాదనని మనం చేరుకోవచ్చు, ధన ధన సంపాదన చేయొచ్చు. మరి ఒకవేళ ఇవి మీరు ఇప్పటిదాకా విన్నది మీరు నమ్మినట్టయితే ఇప్పుడు నేను చెప్పేది రిపీట్ చేయండి. I believe there is a science to getting rich and I am ready to learn and apply it in in my life. అంటే ధన సంపాదనకి ధన సంపాదన వెనక కొంత సైన్స్ ఉంది, వాటిని నేర్చుకొని నేను అప్లై చేస్తానని మీ మనసులో అనుకోండి. కాబట్టి ఆ విధంగా అనుకోవటం ద్వారా, నిబద్ధత కలిగి ఉండటం ద్వారా మీరు ధన సంపాదన వైపు మీ మానసిక దృక్పథాన్ని, మైండ్ సెట్ని మార్చగలుగుతారు. ఎందుకంటే నేను సైకాలజీ, ఎన్ఎల్పి చదివాను కాబట్టి మైండ్ సెట్ ప్రభావం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఇక్కడ సైన్స్ ఆఫ్ గెటింగ్లో ఉన్నటువంటి విషయాలు నన్ను బాగా ఆకట్టుకున్నాయి. నేను మీకు చెప్పాలని డిసైడ్ అయ్యా కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ ఇప్పటిదాకా మనం చెప్పుకున్న విషయాలలో ఏ విషయమైనా మీకు నచ్చినట్టయితే, ఎక్కడైనా కనువిప్పు కలిగినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఆర్థికంగా సతమతమవుతూ ఉంటే వాళ్ళకి దీన్ని షేర్ చేయండి. రేపు మనం మరలా ఇదే టైంకి ఏడు గంటలకి మరలా నెక్స్ట్ చాప్టర్లో మళ్ళా కలుసుకుందాం.
మరి మళ్ళా దీనికి సంబంధించినటువంటి దీంట్లో ఉన్న విషయాలు ప్రాక్టికల్గా నిజమా కాదా, మన ధనం పెరుగుతుందా లేదా, మన సంపాదన పెరుగుతుందా లేదా అని ఈ ప్రాజెక్టులో మీరు కూడా చేతులు కలపండి. అయితే మీరు ఈ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరలా రేపు మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.